గోదావరి హారతి ఉత్సవ సమితి ఆధ్వర్యంలో
దయచేసి హలో
13వ సంవత్సరం
స్వామీజీ, సురేందర్ స్వామి, దయచేసి ఒక్క నిమిషం స్వామీజీ గారికి సన్మాన కార్యక్రమం, ఒక్క నిమిషం.
ఈరోజు ధర్మపురి క్షేత్రంలో గోదావరి నది తీరంలో కార్తీక మాసం అమావాస్య చివరి ఈరోజు హారతి కార్యక్రమం చాలా వైభవంగా దిగ్విజయంగా జరగడం జరిగింది. ఈ కార్యక్రమానికి అద్వైత మఠానికి సంబంధించినటువంటి, శ్రీలంకకు సంబంధించినటువంటి మఠానికి సంబంధించినటువంటి స్వామీజీ పూజ్యులు అతిథేశ్వరానంద గారు రావడం జరిగింది. 13వ సంవత్సరం ప్రారంభంలో సాధ్వి ఉమాభారతి వారు వచ్చి ప్రారంభించినటువంటి కార్యక్రమం. అందరి కోరిక ఒకటే, దక్షిణ గంగా సప్త నదుల్లో పవిత్రమైనటువంటి నది, తెలంగాణ ప్రజలకు జీవన రేఖ అయినటువంటి నది గోదావరి నది. అలాంటి గోదావరి మన స్వావలంబనకు, మన జీవనానికి ఆధారమైనటువంటి ఈ నది నిర్మలంగా, కాలుష్యరహితంగా, అవిరళంగా ప్రవహించేటువంటి నదిగా ఎల్లకాలం ఉండాలా, అప్పుడే మానవాళికి మనందరికి కూడా మనుగడ ఉంటుందనేటువంటి పవిత్రమైన ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ధర్మపురిలో ప్రారంభమైనటువంటి కార్యక్రమం ఈరోజు గోదావరి నది తీరంలో సుమారుగా 20 కేంద్రాల్లో కార్తీక మాసంలో జరుగుతున్నది. అయితే ప్రభుత్వాన్ని నేను కోరుతున్నాను, తెలంగాణ ప్రభుత్వాన్ని, ఇది సెక్యులరిజం ఆధారంగా ఆలయాలు ఏవైతున్నాయో దేవాలయాలు ఇవన్నీ కూడా ఈరోజు ప్రభుత్వ అధీనంలోకి వెళ్ళాయి. మనకు స్వాతంత్రం వచ్చింది 1947లో, కానీ దేవాలయాలు ప్రభుత్వ అధీనంలో ఉన్నాయి.
హలో, దయచేసి భక్తులకు విజ్ఞప్తి, దయచేసి స్వామివారిని తాకరాదండి.
ఈ ప్రభుత్వ ఆధీనంలో ఉండేటువంటి దేవాలయాలు ఏవైతున్నాయో వీటి కారణంగా ఈరోజు మనం గోదావరి హారతి కార్యక్రమాలు కానీ ఇలాంటి కార్యక్రమాలు కానీ దేవాలయాల తరపున ప్రతిరోజు సంవత్సరం అంతా జరగాల్సినటువంటి అవసరం ఉంది.
దయచేసి భక్తులు అన్యదా భావించవద్దు.
మన ఆలయాలు, మన భక్తులు, మన ఆలయాలు మన భక్తుల ద్వారా వచ్చేటువంటి నిధుల ద్వారా ఈ యొక్క హారతి కార్యక్రమం ఏదైతుందో వాస్తవంగా జరగాల. కానీ ప్రభుత్వాలు ఏదైతే ఉన్నాయో ఈరోజు పార్టీలకు అతీతంగానే మాట్లాడుతున్న ఈ ప్రభుత్వాలు వెంటనే భక్తుల యొక్క ఈ యొక్క ఆరాధనా భావం ఏదైతుందో గ్రహించాలా. రాబోయేటువంటి రోజుల్లో గోదావరి పూజా కార్యక్రమం ఏదైతుందో ఇది ఆలయాల తరపున ప్రతిరోజు జరగాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా తెలంగాణలో మనందరికీ గోదావరి సమక్షంలో నేను సాక్షిగా చెప్తున్నాను, ఆవు గోవు గోరక్ష ఏదైతుందో ఇది ప్రభుత్వం గుర్తించాలా. ప్రతి మండలంలో ప్రతి ఆలయ ఆధారంగా ఒక గోశాల ఉండాల్సిన అవసరం ఉంది. ఈరోజు వ్యవసాయానికి ఆధారం సుభిక్షంగా ఉండాలంటే, భూములు బంజరు కావద్దంటే, మనందరికి కూడా సారవంతమైన భూములు కావాలంటే గోవు ఆధారంగానే ఇది సాధ్యమవుతుంది. కాబట్టి ఆవును రక్షించాల్సిన బాధ్యత ఈరోజు ప్రభుత్వాలకు ఉంది. కాబట్టి ప్రతి మండల కేంద్రంలో వెంటనే గోశాలలు గుర్తించి నిర్వహించి దేశీయ ఆవులను ఏదైతే సంరక్షణ ఏదైతుందో ఇది ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ఈ సంకల్పం ఈరోజు హారతి సందర్భంగా ఆహ్వానించడం జరిగింది. ప్రజల సంకల్పం రేపు రాజకీయ ఎజెండాగా కూడా మారుతుంది ఒకవేళ ప్రభుత్వాలు గుర్తించకపోతే. కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో ఏ విధంగానైతే కాలుష్య రహితమైనటువంటి గోదావరి ప్రాముఖ్యమో అదేవిధంగా గోరక్షణ కూడా ప్రాముఖ్యం అనేది ఈ యొక్క హారతి సందర్భంగా నేను అందరికీ ఆహ్వానిస్తున్నాను, పిలుపునిస్తున్నాను.
గతంలో ఎంతో వైభవంగా గోదావరి హారతి నిర్వహించేవారు, ఇప్పుడు ఎందుకు చిన్నగా చేస్తారు? రాను రాను.
చిన్నగా చేసేది ఏం లేదు, ఇది పెరుగుతున్నది. ఇంతకుముందు ధర్మపురిలో చేసినప్పుడు కేవలం ధర్మపురిలో చేసేది. ఇప్పుడు కందుకుర్తి నుంచి భద్రాచలం వరకు, గోదావరిఖని నుంచి మొదలుకుంటే ఏటూరు నాగారం అన్ని క్షేత్రాల్లో కార్తీక మాసంలో ఈ యొక్క కార్యక్రమం జరుగుతున్నది. రాబోయేటువంటి రోజుల్లో ఇది మళ్ళీ ఉద్యమంగా మారుతుంది. గోదావరి హారతి, గోరక్షణ ఇవి ఖచ్చితంగా ఉద్యమంగా మారుతాయి, తెలంగాణ రాజకీయ ఎజెండాగా మారుతాయి ప్రభుత్వాలు కనుక గుర్తించకపోతే.
కేంద్ర గవర్నమెంట్ మూడోసారి వచ్చింది సార్. ఇప్పుడు అంటే గోదావరి పక్షాల జరుగుతుంది అంటారా?
ఒక విషయం మీరు గమనించాలి, ఒక విషయం గుర్తుపెట్టాలా, కేంద్ర ప్రభుత్వం ద్వారా మనకు ఉండేటువంటి ఫెడరల్ వ్యవస్థలో ఏదైతే నిధులు లేకపోతే అభివృద్ధి పథకాలన్నీ కూడా రాష్ట్ర ప్రభుత్వాల ద్వారా అధికంగా జరుగుతుంది.
జరుగుతూనే ఉంది.
కేంద్ర ప్రభుత్వం ఏదైతుందో అది రాష్ట్ర ప్రభుత్వాన్ని మద్దతిస్తుంది, సమర్థిస్తుంది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వము గోదావరి అనేటువంటి నదిని పూజనీయమైనటువంటి నదిగా, పవిత్రమైన నదిగా, అదేవిధంగా రాబోయేటువంటి రోజుల్లో నేను చెప్పాను కాలుష్య రహితమైనటువంటి నదిగా ఉంచడం కోసం రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా ముందుకెళ్ళాలా. అదేవిధంగా గోరక్ష ఏదైతుందో అది గ్రామ గ్రామానికి విస్తరించాలా. ఇది ప్రభుత్వం అవసరమైనటువంటి వనరులను ఇవ్వాలా. ప్రతి దేవాలయం ఏదైతుందో ఈరోజు ప్రభుత్వ అధీనంలో ఉంది. హిందూ భక్తుల యొక్క విరాళాలు, కానీ నియంత్రణ ప్రభుత్వం చేతిలో ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వం హిందూ భక్తుల యొక్క మనోభావాలను గుర్తించాలని నేను పిలుపునిస్తున్నాను.
గతంలో మీరు ధర్మపూర్లో గోశాల ఏర్పాటు చేస్తా అన్నారు, మరి ఇప్పటికి ఏర్పాటు చేయలేదు.
ఖచ్చితంగా గోశాల ఏర్పాటు చేయాలా.
వాటి ఏర్పాటు జరుగుతుంది.
ఇప్పుడు నేను ఇవాళ మాట్లాడుతున్నా కదా, ఇప్పుడు గోశాలలు ధర్మపురే కాదు, హైదరాబాదే కాదు, ప్రతి మండలంలో ఒక గోశాల ఉండాలా. ఇది దేవాలయాల యొక్క భక్తుల యొక్క విరాళాల ఆధారంగా గోశాలలు పెంచాలా. నేను స్వయంగా అనేక గోశాలలు, మీరు నా కార్యక్రమాలు చూస్తే, సోషల్ మీడియాలో చూస్తే మీకు అర్థమవుతుంది. నేను సుమారుగా నెలలో ఒక 5 రోజులు 6 రోజులు గోశాలలోనే కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నాను. కాబట్టి తెలంగాణలో గో సంరక్షణ అనేది రాబోయేటువంటి రోజుల్లో ప్రముఖమైనటువంటి అంశం.